500 బోనస్ వెంటనే
ప్రకటించాలి.
మండలంలోని అనేక గ్రామాలలో ఇప్పటికి కూడా కొనుగోలు పూర్తి కాలేవు మేడం. చాలా వరకు రైతులు ఇబ్బంది పడుతున్నారు. ఈ అకాల వర్షాల వల్ల మరింతగా వాళ్ళకి ఇబ్బంది జరుగుతుంది. అదేవిధంగా ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే ధాన్యం కొనుగోలుతో పాటు మరి ప్రస్తుత ముఖ్యమంత్రి ఎవరైతే ఉన్నారో ఎన్నికల హామీలో భాగంగా వారు ప్రతి చోట చెప్పడం జరిగింది. వరి ధాన్యానికి ప్రతి క్వింటాకు కూడా ఒక క్వింటాకు 500 చొప్పున బోనస్ ప్రకటిస్తామన్నారు. అదేవిధంగా రైతు రుణమాఫీ అమలు చేస్తామన్నారు. మరి ధాన్యం కొనుగోలుతో పాటు ఆ రెండు విషయాలను కూడా మీ ద్వారా మేము ప్రభుత్వానికి విన్నవిస్తున్నాం మేడం. దయచేసి రైతుల గోసను మీరు అర్థం చేసుకొని ప్రభుత్వానికి విన్నవించి వెంటనే పూర్తి స్థాయిలో ధాన్యం కొనుగోలు కంప్లీట్ చేసేసి అదేవిధంగా 500 బోనస్ మరియు మన రుణం ఏదైతే ఉందో ఆ రుణమాఫీ చేయాలని మీ ద్వారా ప్రభుత్వాన్ని మేము విన్నవిస్తాం.
మేడం, ఇంకోటి తూకం వేసిన ధాన్యం కూడా వారం 15 రోజుల దాకా పోతలేదు. అది కొద్దిగా స్పీడ్ అప్ అయ్యేటట్టు కొద్దిగా చూడండి.
15 రోజులు మరి.
మొలకలు.
15 రోజులు అవుతుంది మరి. అగో.
మండల కేంద్రంలో మా బీజేపీ రాష్ట్ర శాఖ పిలుపు మేరకు మన రీసెంట్గా 2 నెలల క్రితం వడ్లు వరి కోసి కళ్ళాలలో రోడ్ల మీద ఎండబోసిన రైతుల వడ్లు రాష్ట్ర ప్రభుత్వం కొంట చివరి గింజ వరకు కొంట అని పూర్తిగా విఫలమైంది. అడ్లు అక్కడ పోసినాయి, అక్కడనే ఉన్న ప్రైవేటు వ్యక్తులు చాలా ఒక 50% వరకు ఉన్నారు. కానీ ప్రభుత్వం అయితే ఈ ప్రభుత్వం ప్రాథమిక వ్యవసాయ కేంద్రం ద్వారా కొంటా అన్న వడ్లు పూర్తిగా కొనలేదు. ఎక్కడి ఎక్కడ కుప్పలు మొలకలు వస్తున్నాయి. పాపం రైతులు పండించిన పంట అమ్ముడు పోలేక చాలామంది ఆ కుప్పల వద్ద రోధిస్తున్నారు. కావున మన రాష్ట్ర ప్రభుత్వం వెంటనే 500 బోనస్ అనౌన్స్ చేస్తానని అందరికీ క్వింటల్కు అదనంగా 500 బోనస్ అనౌన్స్ చేసి వెంటనే చెల్లించాలి. ఈ వడ్లు కూడా ఏవైతే ఉన్నాయో ఆ జోకిన వడ్లు కూడా అక్కడనే వేడిసి మొలకలు వస్తున్నాయి. వీటిని వెంటనే తరలించి లారీలు తెప్పించి తరలించి ఈ వెంటనే ఈ అడ్లను పూర్తి చివరి వరకు కొనాలని మా బీజేపీ మండల శాఖ తరఫున డిమాండ్ చేస్తూ, అలాగే రుణమాఫీ డిసెంబర్ 9 నాడు నువ్వు రుణమాఫీ తీసుకొని మళ్ళీ 2 లక్షలు ఇస్తా అన్న రేవంత్ రెడ్డి ఇప్పుడు ఎక్కడ ఉన్నాడు? ఇప్పుడు ఆ రేవంత్ రెడ్డి వెంటనే మన ప్రభుత్వం వెంటనే రైతులందరికీ 2 లక్షల వరకు రుణమాఫీ ఉన్నది మాఫీ చేసి రైతులందరూ ఆదుకోవాలని మా బీజేపీ మండల శాఖ ఆధ్వర్యంలో మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఈరోజు చందుర్తి మండల కేంద్రంలోని తహసీల్దార్ గారికి మరి ఏదైతే ధాన్యం కొనుగోలు నత్తనడకన నడుస్తూ ఉన్నాయి. ఒక దిక్కు రోహిణి కార్తీ వచ్చింది, మరి 24వ తారీఖు రోహిణి కార్తీ, మరి వర్షాలు కొట్టే ప్రమాదం ఉంది. ఇంతవరకు కూడా మరి వరి ధాన్యం ఏవైతున్నాయో పంట పండించినటువంటి వరి ధాన్యం రోడ్ల మీద కల్లాలలో ఎక్కడికక్కడ పేరుకపోయి ఉన్నాయి నిల్వలు. మరి జోకిన ధాన్యాన్ని కూడా తరలించడంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా విఫలమైంది. పూర్తిగా విఫలమంటే అనేక వాగ్దానాలు చేసి రైతుల కొరకు ఎన్నికలకు ముందు అనేక వాగ్దానాలు చేసి మరి వాగ్దానాలను నిలుపుకోవడే కాకుండా పండించిన ధాన్యాన్ని కూడా ఈ ప్రభుత్వం కొనలేని స్థితిలో ఉందంటే నిజంగా ఇంతకంటే దుర్మార్గమైన ప్రభుత్వం ఉండదు. ఎక్కడికక్కడ అన్ని మొలకలు వస్తూ ఉన్నాయి, వడ్లు తడుస్తూ ఉన్నాయి. మరి కటింగుల పేరుతోటి క్వింటాల్కు 4 కిలోలు, 5 కిలోలు కట్ చేస్తూ ఉన్నారు. ఇది సరి అయిన పద్ధతి కాదు. ఏదైతే తూకం వేసిన ధాన్యం ఉందో, ఈ రోజు తూకం వేస్తే ఈ రోజే తరలించాలి దాన్ని. ఎందుకొరకు లేట్ చేస్తూ ఉన్నారు? ఈ రైస్ మిల్లర్లతోటి ఈ రాష్ట్ర ప్రభుత్వం కుమ్మక్కైంది. రైస్ మిల్లర్లతోటి ప్రభుత్వం కుమ్మక్కై ఏదైతే వాళ్ళు మొత్తం ఈ అధిక వీళ్ళతోటి కుమ్మక్కై, రైస్ మిల్లర్లతోటి కుమ్మక్కై ఈనాడు ఈ విధానంగా సాగుతూ ఉంది. దయచేసి వెంటనే కొనుగోలు పూర్తి చేయాలని, ఈ ఏవైతున్నాయో అడ్లను పూర్తిగా తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం భారతీయ జనతా పార్టీ నుంచి.